Welcome to A P today news. శవం కనిపిస్తే చాలు నాదే అంటాడు వైయస్ జగన్మోహన్ రెడ్డి. ఆ ముప్పై ఆరు మంది పేర్లను జగన్ వెంటనే ప్రకటించాలి, లేదా తప్పుడు ఆరోపణలు చేసినందుకు అరెస్ట్ చేయాలి. ప్రభుత్వానికి తెలుగు శక్తి విజ్ఞప్తి. ఫోటో ఎగ్జిబిషన్లో ఏ వన్ ఏ టూ అతని అనుచరులు తప్ప ఎవరూ లేరు. అఖిలేష్ యాదవ్ ను బతిమాలి రప్పించుకున్నారు. ఆ కొద్ది మంది కూడా మరో మూడు నెలల్లో బై బై జగన్ అంటారు. తమ్మినేని సీతారాం, ధర్మాన ప్రసాదరావు కుటుంబాల అక్రమాలపై విచారణ జరిపించాలని డిమాండ్. తెలుగు శక్తి అధ్యక్షుడు బి.వి.రామ్. కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ముప్పై ఆరు మంది ప్రాణాలు కోల్పోయారని చెబుతున్న వైయస్ జగన్మోహన్ రెడ్డి బాధిత కుటుంబాలకు ఒక్కొక్కరికి పాతిక లక్షల రూపాయల చొప్పున చెల్లించాలని తెలుగు శక్తి డిమాండ్ చేస్తోంది. ఆముదాలవలస తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తెలుగు శక్తి అధ్యక్షుడు బి.వి.రామ్ మాట్లాడారు. రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో ఇతోధికంగా వరాలు ప్రకటించిన మరుసటి రోజే ఆంధ్రప్రదేశ్ పరువు తీసే విధంగా దేశ రాజధాని ఢిల్లీలో ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. మరోవైపు ప్రాణాలు కోల్పోయిన ముప్పై ఆరు మంది పేర్లు చెప్పగలరా అని జాతీయ మీడియా ప్రతినిధులు ప్రశ్నించినప్పుడు జగన్ నీళ్లు నములుతున్నారు. జగన్ కు నిజంగా అంత ప్రేమ ఉంటే ప్రాణాలు కోల్పోయిన ముప్పై ఆరు మంది పేర్లను వెంటనే ప్రకటించి బాధిత కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల రూపాయల చొప్పున చెల్లించాలన్నారు. ఒకవేళ జాబితా ప్రకటించకపోయినా, బాధిత కుటుంబాలకు ఆర్థిక సహాయం అందించకపోయినా తప్పుడు ప్రచారం చేసినందుకు గాను వైయస్ జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసి జైలుకు పంపించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. ముఖ్యమంత్రిగా వైయస్ జగన్మోహన్ రెడ్డి ఉన్న సమయంలో నారా చంద్రబాబు నాయుడుపై అక్రమంగా కేసులు పెట్టి జైలుకు పంపించారన్నారు. తన అభిమాన నాయకుడికి ఎదురవుతున్న పరిస్థితులను తట్టుకోలేక ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలకు నారా భువనేశ్వరి పరామర్శించడమే కాకుండా ఐదు లక్షల రూపాయల చొప్పున నష్టపరిహారం చెల్లించిన విషయాన్ని బి.వి.రామ్ ఈ సందర్భంగా ప్రస్తావించారు. దేశ రాజధాని ఢిల్లీలో ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్లో అనేక కేసులలో నిందితుడు, ఆర్థిక నేరగాడైన ఏ వన్ ysjagan, అతనికి సహాయ సహకారాలు అందించిన ఏ టూ విజయసాయిరెడ్డి, కొంతమంది భజన పరులు మాత్రమే ఉన్నారన్నారు. అతి కష్టం మీద బతిమాలి అఖిలేష్ యాదవ్ లాంటి అతి కొద్ది మందిని ఫోటో ఎగ్జిబిషన్ రప్పించుకున్నారని ఆరోపించారు. గత అరాచక వైసీపీ ప్రభుత్వంలో స్పీకర్గా పనిచేసి జగన్నాథ రథ చక్రాలలో తాను ఒక చక్రం అంటూ ఊదర కొట్టిన తమ్మినేని సీతారాం గాని, ధర్మాన ప్రసాదరావు గాని ఢిల్లీకి వెళ్లలేదన్నారు. శ్రీకాకుళంలో తమ్మినేని సీతారాం కుటుంబం, ధర్మాన ప్రసాదరావు కుటుంబం వందలాది ఎకరాల భూములను ఆక్రమించుకోవడంతో పాటు అనేక అక్రమాలకు పాల్పడిందని ఆరోపించారు. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి వీరిద్దరి అక్రమాలపై విచారణ జరిపి శిక్షించాలని కోరారు. ఇదిలా ఉండగా ప్రస్తుతం జగన్ వెంట ఉన్న కొద్ది మంది కూడా మరో మూడు నెలల్లో వైసీపీకి బై బై చెబుతారని జోస్యం చెప్పారు.
శవం కనిపిస్తే చాలు నాదే అంటాడు. మానసిక రోగిలా మారిన వైయస్ జగన్మోహన్ రెడ్డి శవం కనిపిస్తే చాలు నాది అన్నట్టుగా ప్రవర్తిస్తుంటారని, ఆ వ్యక్తి నేపథ్యం కూడా తెలుసుకోకుండా తమ పార్టీ వాడేనని ముద్ర వేసి సానుభూతిని పొందే ప్రయత్నం చేస్తారని రామ్ ఆరోపించారు. సదరు కుటుంబం వద్దకు వెళ్లి సానుభూతితో మాట్లాడడం సంగతి అలా ఉంచితే ఎక్కడ లేని ఆనందం పుట్టుకువచ్చి చిరునవ్వులు చిందిస్తారని ఎద్దేవా చేశారు. ఇటువంటి మానసిక రోగిని ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఐదు సంవత్సరాల పాటు భరించారన్నారు. అందుకే ఎన్నికలలో వైయస్ జగన్ పార్టీని ప్రజలు పాతాళానికి తొక్కేశారని వ్యాఖ్యానించారు. విలేకరుల సమావేశంలో ఎన్ని శ్రీదేవి, ఆముదాలవలస tdp మహిళా ఉపాధ్యక్షురాలు డాక్టర్ పప్పూరి నికుంజ్, మెరుగు చరణ్ తదితరులు పాల్గొన్నారు.
వెంటనే బెయిల్ తెచ్చుకుని కోరుతున్నాను. ఇలాంటి నయవంచుడు ఈ రాష్ట్రానికి అరిష్టం, ఇప్పుడు రాష్ట్రానికి కాదు దేశానికి అరిష్టం. అంతలో ఇలాంటి వ్యక్తిని వెంటనే అరెస్ట్ చేయమని కోరుతున్నాం. త్వరలో కూడా ఏదైతే వైసీపీ పార్టీలో ఉన్నారో నాయకులందరూ కూడా బాయ్ బాయ్ జగన్ చెప్పబోతున్నారు. నేను మనం చూసాం ఫుడ్ ఎగ్జిబిషన్లో కూడా ఏ వన్ ఏ టూ కొంతమంది ముఖ్య నాయకులు కొంతమంది తప్ప ఎవరూ లేరు. అఖిలేష్ యాదవ్ కూడా తప్పుడు నివేదిక ఇచ్చారు, ఏదో ఈ రాష్ట్రంలో జరిగిపోతుందని. అంతేలా జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాయ మాటలు ఎవరూ నమ్మరు. దాని ఇప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి నీకు ప్రతిపక్ష హోదా కూడా లేదు, కేవలం ఏదో ఢిల్లీలో పాకులాడదాం నీ కేసుల కోసం ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ జరుగుతుంటే అసెంబ్లీ కూడా గైర్హాజరయ్యావు. అంటే నీకు అసెంబ్లీ అన్నా నీకు చిత్తశుద్ధి లేదు, గౌరవం లేదు. మరి ఇక్కడ ముఖ్యంగా ఆముదాలవలస ఏదైతే జగన్నాథ రథచక్రాలు జగన్నాథ రథచక్రాలు అని చెప్పిన తమ్మినేని సీతారాం ఏమైపోయి అడుగుతున్నాను. అలాగే ధర్మాన ప్రసాదరావు గారు, నేను మీ ఢిల్లీలో మీ నాయకుడు చేస్తుంటే ఎక్కడో అడుగుతున్నాను. అందువల్ల నేను ఒకటే డిమాండ్ చేస్తాను రాష్ట్ర ప్రభుత్వాన్ని, ధర్మాన ప్రసాదరావు కుటుంబం పైన, తమ్మినేని సీతారాం కుటుంబం పైన వీళ్ళు భూ దోపిడీ చేశారు కాబట్టి ఈ కుటుంబం పైన విచారణ జరిపించాలని కోరుతున్నాను. ఇలాంటి వాళ్ళని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తాం. ఇక్కడ బావాజీ భూములు ఏ రకంగా దోచారో అందరికీ తెలుసు. వాళ్ళ కుటుంబం కరెంట్లు కనెక్షన్లు ఇప్పించి ఇది ఇప్పించి జనాల దగ్గర డబ్బులు దండుకున్నారు. మరి ఇలాంటి వ్యక్తుల్ని మనం క్షమించాలని అడుగుతున్నాం. కోర్టులో కలెక్షన్ చేశారు సీతారాం సతీమణి అయితే, వాళ్ళ కుమారుడు అయితే, అంత మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, శ్రీకాకుళంకి ధర్మాన ప్రసాదరావు తమ్మినేని సీతారాం ఎదురు ఒక చీడి పురుగులు, ఇలాంటి పురుగుల్ని ఈ జిల్లా వాసులు తరిమి కొట్ట మొదలు చేస్తున్నారు. ఇప్పటికైనా సరే ఆ శ్రీకాకుళం జిల్లాలో పూర్తిగా అన్ని అసెంబ్లీ స్థానాలు, పార్లమెంట్ స్థానాలు కైవసం. నేను నాడు చెప్పాను, ఈ యుద్ధం చేస్తుంది ఏదో మా కోసం కాదు, చంద్రబాబు కోసం కాదు, తెలుగు జాతి కోసం. ఈ జాతికి చంద్రబాబు కావాలి, అదే ఇచ్చారు. ఈ యాభై రోజులు త్వరలో కాబోతుంది. ఎక్కడ ప్రజలు అందరూ సంతోషంగా ఉన్నారు, ఎవరూ బాధపడలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి ఓర్వలేక, భరించలేక, సహించలేక ఇంకా నేను మళ్ళీ వస్తానని కలలు కంటున్నారు. కలలు కాదు కదా, నీ పార్టీ త్వరలోనే క్లోజ్ అయిపోతుంది. నీలాంటి రాక్షసుడు శాశ్వతంగా జైల్లో ఉంటాడు. మేము ఒకటే డిమాండ్ చేస్తాం, సిబిఐ ఈడీని వెంటనే జగన్ బెయిల్ వచ్చేసి అరెస్ట్ చేసి జైలు కొడతారు. ఈ రాష్ట్రానికి ఇలాంటి చీడు పురుగులు అన్ని రకాల దోచేశారు, వనరులు మొత్తం దోచేశాడు. అందువల్ల చంద్రబాబు నాయుడు ఒకటే మేము కోరుతున్నాం, శ్రీకాకుళం ప్రజల తరపున, ఆంధ్ర ప్రజల తరపున జగన్మోహన్ రెడ్డి చేసిన అక్రమాలన్నీ విచారణ జరిపించి శాశ్వతంగా జైల్లో పెట్టాలని చెప్పి తెలుగు డిమాండ్ చేస్తుంది. జై హింద్.